నేనిది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే, నీవే నా పక్కనంట చాలే. కష్టాలు ఉన్నా కాసేపు అయినా రాజుల ఫోజు కడతానే, నీవే నా పక్కనుంటే చాలే. కలతలు కనబడవే నువ్వు ఎదురుగా నిలబడితే, గొడవలు జరగవులే ఒడిదొడుకులు కలగవులే. ఆరక్షణమైనా అసలెప్పుడైనా కోపం నీలోనా ఎప్పుడైనా చూశానా, పుణ్యమేదో చేసి ఉంటానే నేడు నేను నిన్ను పొందానే, ఎన్ని జన్మలైనా అంటూనే నా ఫేవరెట్ నా పెళ్ళామే. నాడు బ్రహ్మకారి రాసాడే నీకు నాకు ముడి వేసాడే, నా ఫేవరెట్ నా పెళ్ళామే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా మార్నింగ్ రొటీన్ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లు వాకిలు ఊడ్చేసి ఇప్పుడైతే సోఫాలు క్లీన్ చేసుకుంటున్నా నేను. కిటికీలు కూడా దుమ్ము రోజు దులిపేస్తూ ఉంటాను. చాలా దుమ్ము వస్తుంది మాకు. రోడ్డు పక్కనే ఉండేసరికి చాలా దుమ్ము వస్తూ ఉంటుంది. పై పైన దుమ్ము అంతా డైలీ క్లీన్ చేసుకోవడమే ఉంటుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనది కాదనుకొని ఇలా శుభ్రం చేసుకుంటే ఇల్లు కొంచెం నీట్గా కనబడుతుంది. చూసారా, పిల్లలు కబోర్డ్స్ క్లోజ్ చేయలేదు, ఇప్పుడు అది కూడా క్లోజ్ చేస్తున్నా నేను. ఎక్కడ వస్తువులు అక్కడే పడేసిండ్రు. హాల్ రూమ్ అంతా నీట్గా పెట్టేసి బుక్స్ ఏమున్నా తీసేసా, అన్నీ సర్దుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా కనిపిస్తుంది. మనం వారం రోజులు నెలకు ఒకసారి అట్లా దులిపే బదులు డైలీ క్లీన్ చేసుకున్నాం అనుకో ఎక్కువ డస్ట్ కూడా ఉండదు ఇంట్లో. కొంచెం టైం చూసుకొని ఎప్పటి దుమ్ము అప్పుడు దులిపేసుకుంటే కొంచెం నీట్గా కనిపిస్తుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్ చే చేయండి. వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే హాల్ రూమ్ మొత్తం నీట్గా పెట్టేసిన. ఇంకా స్నానం అది ఇది చేసేసి దేవుడి పూజ అయితే చేసేసుకున్నాం. తులసమ్మ దగ్గర దీపం పెట్టేసిన, ఇంకా దేవుడి దగ్గర కూడా దీపం పెట్టేసిన.
దేవుడి దగ్గర దీపం పెట్టేసుకుంటే మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే వంట రూమ్లోకి వెళ్ళేసి ఇడ్లీ పిండి నానబెట్టిన నిన్ననే నేను. ఇడ్లీలు అయితే చేయాలి. దానికోసం చట్నీ చేసి అయితే పక్కన పెట్టాను, కానీ సాంబార్ చేయాలి. తొందరగా కావాలంటే పెసరపప్పుతో సాంబార్ చేద్దామని నేను నానబెట్టేశాను. ఇంకా దానిలో కడుక్కొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక టమాటా కూడా వేసుకున్నా. మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మా ఇంట్లో ఇడ్లీ చేస్తే ఒక చట్నీ ఉండాలి, విత్ సాంబార్ ఉండాలి. దానిలో కొంచెం చింతపండు కూడా వేసి ఉడికించుకున్నా. ఇప్పుడు చల్లారాక మిక్సీ వేసుకున్నా. ఇప్పుడు ఇంక ఇప్పుడైతే సాంబార్ కోసం నూనె పెట్టేసుకొని పోపు వేసి జీలకర్ర ఆవాలు వేసి ఉల్లిపాయ కట్ చేసి ముక్కలు ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకున్నాం. తర్వాత రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే కొంచెం మెంతి పౌడర్ ఉంటుంది కదా, అది వేసిన, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే సాంబారు ప్రిపరేషన్ అవుతుంది. పొద్దున్నే టిఫిన్ సెక్షన్ పూర్తయిందంటే సగం పనులు పూర్తయినట్టు ఆడవాళ్ళకి. ఇంకా అందుకోసం అయితే ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా పప్పు వేసి అయితే ఉడుకుతుంది. దానిలో కొంచెం ధనియా పౌడర్ వేసిన. ఈజీ ప్రాసెస్లో చేసుకుంటున్నాను నేను ఇట్లా. తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి అందులో. మా ఇంట్లో ఇడ్లీ వేసామంటే ఖచ్చితంగా సాంబార్ ఉండాల్సిందే. ఇంకా తగినంత కళ్యామాకు, సాల్ట్ అయితే వేసుకొని మసలని వాళ్ళు కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసుకున్నా నేను. ఇంక ఇప్పుడైతే ఇంక ఇడ్లీ పెట్టేద్దామని అయితే నేను ఇడ్లీ పాత్రలో ఇడ్లీ వేసుకుంటున్నా. మీకు విషయం చెప్పానా, ఒక భర్త భార్యకి రెస్పెక్టెడ్గా ట్రీట్ చేయకపోతే మాత్రం మిగతా వాళ్ళు ఆమెనైతే కాకుల మాటలతో అయితే నరకం చూపిస్తారు. అది ఇంట్లో బంధువులైనా సరే ఎవరైనా సరే. అదే భర్త భార్యకి రెస్పెక్టెడ్గా ఫస్ట్ నుండి చూసుకున్నాడు అనుకో, అసలు ఆమె జోలికి కూడా ఎవ్వరు రారు.
ఆమెకి ప్రొటెక్టివ్గా ఉంటుంది. అసలు ఆమెను ఏమనాలన్నా ఆలోచిస్తారు కూడా, తనకి వాల్యూ కూడా ఇస్తారు. ఈ విషయంలో చాలామంది ఆడవాళ్ళు అయితే ఎప్పుడు బాధపడుతూనే ఉంటారు. ఇంక ఇప్పుడైతే కర్రీ ప్రిపరేషన్ కోసం నేను మిల్ మేకర్ కర్రీ వండుతున్నా. ఇంకా దానికోసం అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకున్న పోపేసి కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు వేసుకున్నా. ఇంకా అవన్నీ వేసుకొని అయితే ప్రిపరేషన్ కొంచెం కస్తూరి మేసి మేతి అవన్నీ వేసుకొని ధనియా పౌడరు అవన్నీ వేసుకున్నా. ఇంక ఇప్పుడైతే కర్రీ ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది అవ్వడానికి. ఇంకా కర్రీ అయిపోయినాక నేను మొన్న వ్లాగ్లో బియ్యపిండి పట్టిస్తా అని చెప్పాను కదా, అదైతే ఇప్పుడు పట్టించాను. జల్లెడ పట్టుకుంటున్నా. జల్లెడ పడితేనే బాగుంటుంది, లేకపోతే పురుగు వచ్చేస్తుంది. అందుకోసం అయితే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందామని నేనైతే జల్లెడ పడుతున్నా. మొత్తం కొంచెం కొంచెం పట్టుకుంటూ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నా జల్లెడ పట్టేసి. ఇంకా స్కూల్కి పంపించాక పిల్లల్ని ఈ పనులే కదా మనం చేసుకునేది ఆడవాళ్ళకన్నీ. వాళ్ళు వచ్చేదాకా ఏదో పని ఉంటూనే ఉంటుంది. ఇంకా తర్వాత ఆ పని పూర్తయ్యాక ధనియా పౌడర్ అయిపోయింది నాకు. ధనియాలు బో పడుతున్న మసాలా కోసం, దానికోసం అయితే అన్నీ వేసి వేంపుకుంటున్న ధనియాలు. మీరు మసాలా ఇలానే చేస్తారా? ఇంకా నేనైతే నాకు తెలిసిన దానిలో నేను ఇట్లానే మసాలా ప్రిపేర్ చేస్తా. ఒకేసారి కొంత చేసి పెట్టామంటే వన్ మంత్ దాకా అట్లా వస్తుంది. ఇంక ఇప్పుడైతే దాన్ని మిక్సీ చేసుకుంటున్నా. ఆల్మోస్ట్ చల్లారాక మిక్సీ చేసుకోవాలి. వేడి వేడిది ఎప్పుడు మిక్సీలో పట్టద్దు కాబట్టి నేను చల్లారేదాకా వెయిట్ చేసేసి గ్రైండర్లో వేద్దామని అయితే రెడీ చేసుకుంటున్నా. ఇప్పుడైతే మిక్సీ తిప్పేస్తున్నా. చూడండి, ఇలా మసాలా మసాలా అయిపోతే రెడీ అయిపోయింది. ఇంకా పని అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అయిపోయింది. అంత పని అయ్యేసరికి ఇంకా నీట్గా మళ్ళీ ఒకసారి ప్లాట్ఫామ్ అంతా, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా నీట్గా తుడిచేసుకున్నా. మళ్ళీ ఒకసారి కొన్ని బాసనలు ఉంటే కూడా తోమేసిన, తోమేసి పక్కన పెట్టేసిన. ఇంకా పిల్లలు వచ్చే టైం కూడా అవుతుంది.
స్టవ్ మీద కూడా కొంచెం ఏమున్నా కూడా మంచిగా అనిపించదు. రోజుకి ఎన్నిసార్లు తుడుస్తాను ఆ స్టవ్ అయితే. నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఆగమాగం చేసేస్తారు పిల్లలు. ఇంకా ఆలోపు అయితే ఇంకా వచ్చేసిండ్రు పిల్లలు. ఇంకా వాళ్ళకైతే పాలు కలిపిచ్చేస్తున్నా. ఇంకా పాలు కలిపిచ్చేసి వాళ్ళైతే తాగేసిండ్రు పిల్లలు. ఇంక ఇప్పుడైతే మా పాప కేసరి ఏ మమ్మీ అంటే నేను రా సేమియా కేసరి చేస్తున్నా. తినడానికి ఏదైనా ఆకలితో వస్తారు కదా వాళ్ళు, ఏమైనా చేసి పెట్టమంటే ఇంక ఇది చేద్దామని తొందరగా అయిపోతుంది కదా, సేమియా కేసరి చేద్దామని చేసేసిన. ఫాస్ట్గా ఐటమ్ అంటే ఇంక ఇది ఒకటే అనిపించింది, టకటక చేసేసిన. ఆల్మోస్ట్ ఇంకా అయిపోవడానికి కూడా వస్తుంది. ఓకేనండి, వ్లాగ్ ఇంతటితో ముగిస్తున్నా. Okay, bye bye.